ఫస్ట్ పిలిపి అంటున్నా వాడిని.
పిలుస్తానా ఫస్ట్ పిలిపి.
చెప్పానా షూట్ అయిపోయినా
అదే వాడిని పిలిపి ఫస్ట్.
పిలుస్తా.
Babbu అని పిలిపి ఫస్ట్.
అప్పుడైతే తీసుకురండి.
పిలిపిస్తామన్నా, పిలిపిస్తాం.
పిలిపి ఫోన్ చేయి ఫస్ట్.
ఆగు ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఫోన్ చేసి రమ్మని ఫస్ట్.
ఆగండి, ఒక పది నిమిషాలు వీడియో అవుతుందాడా?
ఎందుకు ఆగవా?
సరే ఆగుతా, పిలిపి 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 పిలిపి.
ఆగవా ఒక ఐదు నిమిషాలు ఆగవా?
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు? మెల్లగా మాట్లాడుగా.
మీరు ఎందుకు అడుగుతున్నారు మరి? వీడియో చేసి
సరే
పిల్లలతో మీరు కొట్లాడతారా?
సరే పోరాడు అంటున్నావు కదా, వానికి తెలియదు అంటున్నావు కదా, మరి అరే తురే ఎట్లా కొడుతున్నావు?
అవును అవును. అరే ఎంటర్టైన్మెంట్ చేసిండనా అంతే. అది ఏం చేస్తారు ఎంటర్టైన్మెంట్?
సరే ఇప్పుడు మేము కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తాం, పిలిపి మరి చేస్తాం, పిలిపి.
ఏం చేస్తావు? పిలిపి ఏమో చేస్తాం.
అరే ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
తెలుగే మాట్లాడుతున్నా, తెలుగే మాట్లాడుతున్నా.
అరే కాదన్నా, తగ్గట్టు మాట్లాడనా? పిల్లోనితో కొట్లాడతా, పిల్లోని పిలిపి అంటున్నావు, ఏం చేస్తావు?
అరే నడువా వీడ. అరే వీడ
పోయలేదు, ఫస్ట్ ఫోన్ చేయి.
సరే పిలవకపోతే ఏం చేస్తావు?
అన్నా చెయ్యిలు వీలు వేసి మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఒక మాట పిలువ.
షూట్ చేయనీయం, షూట్ చేయనీయం, చెయ్యనీయం.
ఎట్లా చేయవా? మేము కూడా చూస్తున్నాం. నాడు నాడు మనం వీడియో చేస్తాం.
మేము కూడా చూస్తాం ఎట్లా
ఫస్ట్ ఫోన్ చేపి,
చెయ్యి చెయ్యుడు ఫస్ట్ చెయ్యి ఇడిచి మాట్లాడు.
ఫస్ట్ ఫోన్ చేయి.
చేస్తాం. చెయ్యి ఇడిచి నువ్వు రుబాబుగిరి లెక్కలు ఏం చెయ్యకు, అర్థమవుతుందా?
నన్ను అరే తూరే అంటే ఎట్లుంటుంది?
నడుస్తుందన్న మాకు.
నడుస్తుంది కరెక్టే. మీరు అనుకుంటే వీడియో రికార్డ్ చేసుకోకుండా అనుకోరి, మా ముందే తనకూరి ఫస్ట్.
సరే నువ్వు డైలీ ఉంటున్నావు మా పక్కన? డైలీ అయితే ఉంటలేవు కదా.
ఇంకోసారి అన్ని చూడు అరే తూరే, అప్పుడు చెప్తాను నీ పని.
నేను అంటా అన్న వీడియో కోసం అంటా, నేను అంటా.
ఆడు ఒప్పుకుంటున్నాడు అంటాడు వీడియో అరే మళ్ళీ
అరే ఇంకోసారి నాకు
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే imran మీద ఒక బుర్రా ప్రాంక్ చేస్తున్నాం.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే
కానీ బుర్ర పాడ అయిపోతాడు. కానీ వీడియో చూస్తే కానీ ఇచ్చి పడేస్తాం మొత్తం. అన్నా చూడిగా.
అన్న రివెంజ్ తీసుకోవాలి.
అవునవును
అరే వాళ్ళు ఎవరు పిలుస్తున్నారు?
అన్నా
ఫోన్ చేసి రమ్మని ఫస్ట్. పిలిపి అంటున్నా వాడిని.
పిలుస్తానా ఫస్ట్ పిలిపి.
చెప్పానా షూట్ అయిపోయినా
అదే వాడిని పిలిపి ఫస్ట్.
పిలుస్తా.
ఫస్ట్
బబ్బేడి ఇంకో పుట్టోడు పిలిపి, ఫోన్ కాల్
ఇంటికాడు ఉండు అన్న, ఇంటికాడు వస్తా అన్న ఒక ఐదు నిమిషాలు ఆవిడ వీడియో అయిపోతాం.
పిలిపి అన్న, పిలిపి మాట్లాడదాం.
ఫస్ట్ చెయ్యన్న, కాల్ చేయి.
ఫస్ట్ పిలిపి పిలిపి
పిలిపి మాట్లాడదాం ఫస్ట్ అయితే పిలిపి మాట్లాడు.
అన్న వల్ల imran అన్న వల్ల.
పూర్వాలు ఉన్నారు ఇక్కడ. మరి అరే తూరే కుట్టుడేంది?
అరే అన్న వీడియోలో అన్న
అది వీడియో కోసం చేసిందా?
అరే అదో వీడియో
నువ్వు
ఫ్యాన్స్ కుంటారా మీరు వీడియో కోసం చేస్తే?
వీడియో వేసుకో. మధ్యలో కూడా మోసం చేసి పోయినావు. మరి అప్పుడు ఏమన్నా అన్నారా? ఆ Babbu అని పిలిపి ఫస్ట్.
అప్పుడైతే తీసుకురండి.
పిలిపి ఫోన్ చేయి ఫస్ట్.
పిలిపిస్తాం అన్న, పిలిపిస్తాం. ఆగు ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఫోన్ చేసి రమ్మని ఫస్ట్.
ఆగండి, ఒక పది నిమిషాలు వీడియో అవుతుందాడా?
ఎందుకు ఆగవా?
సరే ఆగుతా, పిలిపి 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 పిలిపి.
ఆగవా ఒక ఐదు నిమిషాలు ఆగవా?
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు? మెల్లగా మాట్లాడుగా.
మీరు ఎందుకు అడుగుతున్నారు మరి? వీడియో
సరే
పిలిపిస్తాం. ఆగు ఒక ఐదు నిమిషాలు ఆగు. నాడు వీడియో
సరే వీడియో తీసుడు బంది, ఫస్ట్ ఫోన్ చేపి
ఇప్పుడు పిలవన్న ఫస్ట్.
అరే ఉర్రుతురేమన్నా, ఉర్రుతురేమన్నా
ఫస్ట్.
అన్నా మెల్లిగా మాట్లాడు.
మీరు?
సరే
నీకేం కావాలి?
అట్లా కాదు, ఫస్ట్ అయితే పిలిపి మాట్లాడదాం.
Babbu కావాలా?
పిలిపి
నీకేం కావాలి చెప్పు.
Babbu కావాలా?
Babbu కావాలి.
బబ్బుగాడు వస్తాడు, ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఆగా
ఇప్పుడు Babbu వచ్చి ఏం చేస్తాడు అన్న?
ఆగకు మరి పో.
ఆగా ఒక్క నిమిషం.
అసలు అయినా కాదు, వీళ్ళ కదా, మీరెవరు?
సరే బబ్బుని నేను నాకు అన్న అంటే ఇష్టం, మేము ఫ్యాన్ మేము ఫ్యాన్స్.
అర్థమైందన్నా?
అన్నని అరే తురే అంటుండు.
ఆ.
చెప్తా ఒక మాట, ఒక మాట నువ్వు.
చెప్పు చెప్పు.
వాడు ఉన్నాడు ఇంత, అరే తురే ఏంది? ఇప్పుడు మీరు అందరు ఉన్నారంటే అన్న వల్లనే కదా.
అన్న వల్లనే
ఇప్పుడు అన్న లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ నడవదు మీది.
నడవది.
కరెక్టే,
నెల జీతం కూడా రాదు మీకు.
అది అందరు తెలుసా, నువ్వు చెప్పుడు కాదు మాకు.
మరి తెలుసు, మరి తెలుసు కదా. మరి అరే తురే ఎందుకు కొడుతుర్రు?
వీడియో నాది.
అరే అది వీడియో పరంగా అయిందన్నా.
సరే వీడియో పరంగా అయింది కదా, ఇది కూడా ఒక వీడియో.
అవు పిలిపిస్తే
నువ్వు పిలిపి ఫస్ట్,
నువ్వు అన్ని వీడియోలు చూస్తావా?
ఏం చేస్తావు?
పిలిపి నువ్వు ఫస్ట్.
ఫస్ట్ నువ్వు విలువన్నా బాబుని విలువ.
నువ్వు అన్ని మా వీడియోలు చూస్తావా?
ఏం మాట్లాడుతున్నాడు?
చూస్తా,
చూస్తా.
అర్థమవుతుంది చెప్పింది. ఒక ఐదు నిమిషాల పది నిమిషాలు పిలిపిస్తా.
అర్థమవుతుంది. ఆగా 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 నేను ఆగా అన్నప్పుడు ఆగా.
ఏమన్నా ఇది మీరు వచ్చాక అంటే
అన్నా ఆలోచించన్నా, ఒక ఐదు నిమిషాలు అయితే వీడియో అయిపోతే Babbu గారిని దోచుకోసం నీకు మాట్లాడిపిస్తాను సరేనా?
సరే సరే సరే. ఫస్ట్ మీకు మెయిన్ ఇంపార్టెన్స్ ఎవరు?
ఎవరు మీరే అన్నా?
మేమే కదా.
అవు అన్న, నేను ఆలోచిస్తున్నా.
మేము చెప్పింది ఒకసారి వినొచ్చు కదా.
మేము చెప్పుడు ఒకసారి వినన్నా నువ్వు.
సరే ఫస్ట్ ఒక ఫస్ట్ కాల్ చేసి పిలిపి,
ఇప్పుడు మీరు చూడాలంటే మేము వీడియోలు చేయాలి కదన్నా.
కదా
ఫస్ట్ కాల్ చేసి పిలిపి.
ఇప్పుడైతే విలువ అన్న బబ్బుని ఫస్ట్
కొంచెం ఓపిక పడితే పిలుస్తాం.
పట్టా పట్టా నేను పట్టా నేను
మీరు వచ్చి మీద మీదకి వచ్చి అరుస్తున్నారు ఎందుకు?
అలా మీరు చూస్తారు.
ఫస్ట్ నువ్వు పిలిపి, నువ్వు పిలిపించినాక నువ్వు చేసుకో.
అరే మీ అన్న ఈరోజు
టైం అన్నా పిలిపియానికి నువ్వు రా వచ్చి పిలువంటే ఎందుకు పిలుస్తాం మేము?
సరే ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి,
చేయాలి.
అరే ఇంత రుబాబు ఎందుకు చేస్తున్నావు అన్న?
ఫోన్ చేయి, చేయి, నువ్వు ఫోన్ చేయి ఫస్ట్.
చేస్తాం.
ఇంత రుబాబు ఎందుకు చేస్తున్నావు చెప్పు.
ఫ్యాన్స్ కాబట్టి రూపాయలు వేస్తాం, బరాబర్ వేస్తాం.
అరే చెయ్యి ఉండన్నా, ఒక పది నిమిషాలు ఆగుండా
ఏందన్నా
పిలువ బబ్బుని విలువ. ఇప్పుడు
పిలిపిస్తావంటే కొట్ల అన్న కొట్లానికి వచ్చిరా అన్న?
అన్న
మేము రాలే.
మేము అందుకే వచ్చినాం, మేము అందుకే వచ్చినాం.
ఇగో ఫ్యాన్స్ అన్నప్పుడు ఫ్యాన్స్ లాగా ఉండాలి. ఇట్లా కొత్త ఏమంటారా?
బబ్బు అంతా కొట్లాడతారా?
కొట్లాడుతున్నాం.
పిల్లలతో మీరు కొట్లాడతారా?
సరే పోరాడు అంటున్నావు కదా, వానికి తెలియదు అంటున్నావు కదా, మరి అరే తురే ఎట్లా కొడుతావు?
అవును అవును. అరే ఎంటర్టైన్మెంట్ చేసిండనా అంతే. అది ఏం చేస్తారు ఎంటర్టైన్మెంట్?
సరే ఇప్పుడు మేము కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తాం, పిలిపి మరి చేస్తాం, పిలిపి.
ఏం చేస్తావు పిలిపిస్తే?
అరే ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు? అరే
తెలుగే మాట్లాడుతున్నా, తెలుగే
అరే నడు,
కాదన్నా, ఏజ్కి తగ్గట్టు మాట్లాడనా?
మాట్లాడుతున్నా.
పిల్లోనితో కొట్లాడతా, పిల్లోని పిలిపి అంటున్నావు, ఏం చేస్తావు?
అరే నడువా వీడ. అరే వీడ
పోయలేదు, ఫస్ట్ ఫోన్ చేయి.
సరే పిలవకపోతే ఏం చేస్తావు?
అన్నా చెయ్యిలు గీలు వేసి మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఒక మాట పిలువ.
షూట్ చేయనీయం, షూట్ చేయనీయం, చెయ్యనీయం.
నడు ఇట్లా చేయా, మేము కూడా చూస్తున్నాం. నడు నడు మన వీడియో చేద్దాం.
మేము కూడా చూస్తాం ఎట్లా
ఫస్ట్ ఫోన్ చేపి,
చెయ్యుడు ఫస్ట్ చెయ్యి ఇడిచి మాట్లాడు.
ఫస్ట్ ఫోన్ చేయి.
చేస్తాం. చెయ్యి ఇడిచి నువ్వు రుబాబుగిరి లెక్కలు ఏం చెయ్యకు, అర్థమవుతుందా? నిమిషాలు ఆగుతావు లేపలేదు బాయ్, ఐదు నిమిషాలు ఆగకపోతే ఓ మరి.
ఆగా. అరే రా,
నేనే ఉన్నాం.
మన వెనకాల వస్తుండ్రు.
అన్నా మంచిగా చెప్తున్నా, వీడియో షూట్ అయినాక
మేము గిట్ట మంచి చెప్తున్నాం.
నేను కూడా మంచిగా చెప్తున్నా,
అవ్వ ఇంటికాడ ఉంటాడు, రాని టైం పడుతుంది.
పిలిపిస్తే నీ టైం వేస్ట్ అవుతుందా? మరి ఫోన్ చేయి, ఫోన్ చేయి ఇప్పుడు.
ఖాళీ అన్న ఒకసారి
ఇగో వాడు బిజీ ఉంటాడన్న
ఒక ఐదు నిమిషాలు సబర్ వాడవా?
సబర్ వడా
ఊరికే ఎందుకు
ఎందుకు ఆడవు?
వడా, నువ్వు ఫోన్ చేయి ఫస్ట్.
సరే
నువ్వేమైనా ఉంటే అన్నతో మాట్లాడుకో అన్న, వాంతోనేంది నీకు?
అరే రారా, ఇప్పుడు ఇప్పుడు షూట్ చేయనీయద్దు మనం.
అన్నా వాడు
నువ్వు ఫోన్ చేస్తేనే
నీ రుబాబేందన్నా, నీ రుబాబేంది?
అన్నా ఇవన్నీ అర్థమవుతుందా? మేము చేసేది అన్ని ఎంటర్టైన్మెంట్, నవ్వించడానికి దాని గురించి వీడియో చేస్తాం. ఎవరు ఉద్దేశించి కాదు అన్న అన్న కాదు.
మాకు అవసరం లేదు. ఫస్ట్ నువ్వు ఫోన్ చేయి,
ఆ పోరంతో నేను కొట్లాడన్నా, మిమ్మల్ని నవ్వేందుకు వేస్తున్నాం కదా మేము.
అవసరం లేదు నాకు. ఫస్ట్ ఫోన్ చేయి అన్న, ఫోన్ చేయి.
చెయ్యము, చేయకపోతే మీరు ఏం చేస్తారు చేసుకోండి.
చేయం, చేసుకో చేసుకో
నువ్వు మాట్లాడకు. ఇన్ని రోజులు మధ్యలో కనవల్లే, ఇప్పుడు
చెయ్యము.
అన్నా.
వచ్చి మధ్యలో మాట్లాడకు.
ఒక ఇజ్జత్ ఇస్తున్నాం, ఇజ్జత్ నువ్వు కూడా పెట్టుకోవాలా?
ఏం అవసరం లేదు.
ఆ ఇజ్జత్ మాకు కూడా ఇవ్వాలి నువ్వు.
మాట్లాడకు.
చేసేది నువ్వా మేమా?
సరే ఒక మాట ఒక మాట నేను ఏమన్నా సరే ఒక మాట ఒక మాట సరే సరే సారీ సరే సరే ఒక ఫైవ్ మినిట్స్.
చేయలేని చేస్తున్నావు ఇప్పుడు, చేయలేని చేస్తున్నావు. అరే చేయలేసి మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు, మర్యాద ఇచ్చినట్టు మాట్లాడు.
అన్నా నేను ఒక్క నిమిషం ఆగా, మేము మీకు రెస్పెక్ట్ ఇస్తాం, నువ్వు అది ఇస్తలేవు మాకు అంతే.
ఎందుకు ఇస్తలేమన్నా? మేము ఫస్ట్
ఇస్తలేవు నువ్వు.
సరే
వచ్చి కాల్ ఏమన్నాం.
నువ్వు నాకు ఇప్పుడు కావాలా నేను షూట్ చేయని అంటే మేము పిచ్చోళ్ళం అన్నాడు.
అన్న ఇగో మీరు షూట్ ఎంతసేపు చేసుకుంటారు?
ఒక ఇరవై నిమిషాలు అనుకోనా?
ఇరవై నిమిషాలు చేసుకుంటారు. మాకు ఆ ఇరవై నిమిషాలు కూడా వద్దు, ఒక ఐదు నిమిషాలు పిలిపి అంతే చాలు మాకు.
అవును. అరే ఇప్పుడు అది రానికనే టైం పడుతుంది కదా
అరే మరి నా ముందు ఫోన్ చేసా కదా వచ్చేది, చెయ్యు.
చేసానా? నువ్వు పద్ధతిగా అడుగుతలేవు, నువ్వు
అలా ఒర్రకు, మెల్ల
సరే సరే
నువ్వు
మాట్లాడు,
ఒక మాట ఒక మాట
పద్ధతిగా
మెల్ల మాట్లాడు.
సరే
అడుగుతలేవు అని విలిపి అని విలిపి అంటే ఏం చేస్తావు అన్న?
రుబాబ్ చేస్తున్నావు నువ్వు.
నువ్వు ప్రేమగా అడుగు, అరే విలిపి అన్న మాట్లాడదామంటే వేరేలా ఉంటది.
సరే సరే పిలిపి, ప్రేమగా అడుగుతున్నా పిలిపి.
అయితే పిలిపి జర పిలిపి.
ఇప్పుడు
అలా నేను ప్రేమ చెప్తున్నా, ఒక పది నిమిషాలు ఆగు.
నేను ఆగా
మేము ఆగం బాయ్.
ఏదో సీన్ చేద్దామని వచ్చారు మీరు అంతే.
నేను ఆగా నేను ఆగా అన్నప్పుడు ఆగా.
నువ్వు ఎట్లా బాయ్? ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది?
చేద్దామని వచ్చిరా, మీకు ఇజ్జత్ ఇస్తున్నామన్నా మేము అంతే.
వద్దు బాయ్, మాకు ఇచ్చేది వద్దు. Babbu అనేది పిలిపి.
ఇజ్జత్ వద్దంటే వేరేలా ఉంటుండే, ఇజ్జత్
సరే పిలిపి పిలిపి
అన్నా
వద్దంటే వేరేలా ఉంటుండే.
పిలిపి.
అన్నా మేము మా సబ్స్క్రైబర్స్ మేము దేవుళ్ళు లెక్క అనుకుంటాం.
మేము
మీరు
మరి మేము మేము కావా
అట్లనే
అట్లనే ఉండు.
మేము
అనుకుంటున్నాం బాయ్,
అదే చెప్తున్నా,
కాదా?
మేము అట్లనే అనుకుంటున్నాం.
ఒక పది నిమిషాలు ఓపిక పెడతారు, జర ఓపిక పట్టుండి
మీరు రోజు చేసుకుంటారు. ఒక ఐదు నిమిషాలు పిలిపినికి ప్రాబ్లం ఏంది మీకు? నాకు అర్థం కాదు.
వాడు రానికైనా పది
పిలిపిస్తామన్నా, సబరోడు ఉండి.
సరే వస్తారు కదా, సరే
పదిహేను నిమిషాలు అవుతుంది కదా.
అరే నన్ను మనం వీడియో చేసుకున్నాం, ఏమని
ఫోన్ చేయమన్నా ముందు ఫోన్ చేయమంటే నేను నమ్ముతా.
మేము
ఫోన్ చేయమన్నా
చేసుకున్నాడు, నువ్వు చేసుకున్నా ఎట్లా వస్తాడు చూద్దాం.
చేస్తాం, మేము చేస్తాం, పక్కకు పోయి ఫోన్ చేస్తాం.
నాడు
అన్న నువ్వు
ఒకసారి కాలే అన్న.
వద్దన్నప్పుడు వద్దు,
నువ్వు ఎవరన్నా చెప్పడానికి వద్దు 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 అని.
మా వాళ్ళనే ఉన్నా అంటారు.
అవును ఉన్నాము, నువ్వు ఇట్లా వచ్చి రుబాబ్ చేయకు, రుబాబ్ చేయకు, మంచివాడు ప్రేమతో నీ పిలుస్తారు.
సరే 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 మీరు అందరు పెద్దోళ్ళే కదా. ఆ Babbu ఇంత వాడికి చెప్పొచ్చుగా మీరు.
అన్న
అది ఎంటర్టైన్మెంట్ చేసిండు.
అరే తూ ఎట్లా కొడతాడు?
ఎంటర్టైన్మెంట్ అన్న, వీడియోలో వీడియోలు చూసి ఎంజాయ్ చేయాలా?
నువ్వు వీడియో మొత్తం చూసినావా?
సరే ఎంటర్టైన్మెంటే కదా. సరే Babbu ని పిలిపించి నాకు చెప్పి ఆ మాట పిలిపి ఫోన్ చేయి ఫస్ట్.
వీడియో అర్థమవుతుంది కదా.
ఈయన వీడియో మొత్తం చూసినావా? సగం చూసి వచ్చినావా అనుకో.
అరే ఆగు, ఫోన్ చేస్తా ఆగిన పంచాయతీ ఏంది, ఆగు చేస్తాం ఆగు.
అన్న ఆగరా బాయ్, ఫోన్ చేస్తే వెళ్ళిపోతా, మీరు ఎందుకు అరుస్తారు? ఫోన్ చేయరు, పిలిపి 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 మాట్లాడదాం.
మా దగ్గరికి ఎందుకు వచ్చి Babbu వాళ్ళ దగ్గరికి పోవాల్సిందే.
అది కాదన్నా, ఆడు వీడియోలో నవ్వించినప్పుడు నవ్వి ఇప్పుడు ఎంటర్టైన్మెంట్, ఇది కూడా ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోవాలన్నా.
సరే సరే అన్న, ఇప్పుడు ఒక మాట చెప్తా, ఫీల్ అవ్వకు.
చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు మా అమ్మ మా నాన్న, ఇప్పుడు మా నాన్న అన్ని పెడుతున్నా నాకు, పోరా నాన్న పోరా అది అన్ని మాటలు తిడితే ఎట్లుంటది? ఎవరైనా నాన్నని తిడతారా?
అరే అన్న మీ ఎంటర్టైన్మెంట్ కోసం చేసిన వీడియో అన్న అది.
అరే చెప్పేది నువ్వు అన్న, చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు ఫస్ట్ చెప్పేది నువ్వు.
మీ నాన్న మీ మమ్మీ వీడియో తీసి పెడుతున్నావా?
ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు
ఫోన్ చేయి
అన్నా అన్న అన్న కోపం రాదా?
అన్న ఎట్లా, ఇప్పుడు మీ అందరికి అన్న ఎట్లా వస్తుంది కదా, అన్న చూపించలేడు.
వస్తుంది అన్న చూపిస్తుండే కదా
ఇప్పుడు మేము వచ్చి చూపిస్తాం,
మీ అంటే మేము గాజులు వేసుకున్నాం మేడం, మీరు చూపిస్తారు.
అరే ఏంద్రా పంచాయతీ
అన్నకి
నాకేం తెలుసు.
మళ్ళా చక్కగా మాట్లాడానా, ఇజ్జత్ ఇస్తున్నా, ఇజ్జత్ నువ్వు తీసుకో అంతే.
మాకు అరే అది వేరే బాగుంటుంటది.
అన్న అరే అని తెలివి లేదన్నా, లేదు చిన్నపిల్లోడు ఎంటర్టైన్మెంట్ కోసం చేసిండు.
అన్నా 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 జర ఉల్లి పెట్టకు, మెల్లగా మాట్లాడు. మేము ఈడ వీడియోలు చేసుకుంటున్నాం, ఈడ దాన్ని పంచాయతీ ఆగమాగం చేయకు.
సరే ఫోన్ చేయి, పిలిపి
పిలిపిస్తున్నా, ఆగు ఒక రెండు నిమిషాలు.
వస్తున్నాడు, ఫోన్ చేసి కదా.
అరే తొందరరా
పిలిపి పిలిపి.
ఆగండి, ఆడొచ్చేదాకా ఆగురు, అందరూ వీడియో వేసుకొని వస్తాం మేము.
ఆయన పంచాయతీ తొందరరా
దా
తొందరరా.
ఏం వీడియో చేస్తాం వీడియో? ఇంత సినిమా నాకు ఇంకేం వీడియో చేస్తాం? ఉన్న మూడు ఉన్న మూడు అది అంతా దొబ్బిన తర్వాత ఏం చేస్తాం?
ఏ సినిమా అయితే ఏంటి, మనకి పని ఉంది కదా, చెయ్యాలా వీడియో?
వాళ్ళు చూడు ఎట్లా కొట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు అట్లా అన్నారని వీడియో వేయకుండా ఉంటావా?
ఈ పంచాయతీ పెట్టుకొని ఇప్పుడు వీడియోలు చేసుకుంటా కూర్చుంటావా? ఆ వీళ్ళ పంపించి నాకు ఫోన్ చేసి వస్తుండు, ఆగు.
చేయాలా తప్ప మరి? వాళ్ళు పోయేటట్టు లేరు, వాళ్ళ మాటలు వింటున్నావు కదా.
పిలిచినా వస్తుండు, వాడిని తీసుకొని పొట్టని తీసుకొని వస్తుండు.
పిలిచినా వస్తుండు రాని ఏం చేస్తాం?
ఏం చేస్తారో మరి అంతగానం
ఏం చేస్తాడు?
అలా నేను ముందే చెప్తున్నా, ఏమైనా మాట్లాడితే మంచిగా మాట్లాడు.
రుబాబుగా
నువ్వు మా దగ్గర ఇప్పుడు చేయలేసి మా మీద వేసావు అనుకో, లెక్క వేరుంటా. ముందే బరాబర్ చెప్తున్నా నీకు.
సరే నువ్వు వెళ్ళిపో.
ఆ వస్తుండు ఆగు, సబర్వాడు.
అంత రుబాబుగా ఎందుకు అడుగుతున్నావు అన్నా నువ్వు?
నాకు అదొక్కటే నచ్చలేదు నీకు?
ఫాల్తు మాటలు మాట్లాడుతా.
ఫాల్తు గిల్తు ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు నువ్వు?
పక్కా ఉండి మాట్లాడు,
ఫాల్తు
సరే సరే, నువ్వు నా మీదికి రాకు ఫస్ట్.
పిలిపిస్తురు కదా, నువ్వు చెయ్యేసి
నువ్వు ముందు నా చేయి మీదకి రాకు.
నువ్వు మాటలు చక్కగా మాట్లాడుతున్నావు.
ఆగావు ఆగు ఆగు ఆగు
మాటలు చక్కగా మాట్లాడు.
ఆగు ఆగన్నప్పుడు ఆగు, ఆగన్నప్పుడు ఆగు.
ఫాల్తు మాటలు అన్నది ఎవరు? ఫాల్తు మాటలు అన్నది ఎవరు?
ఉంటది.
మాట్లాడు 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 మాట్లాడుతాను
తమాషా ఇల్లది. అరే మాట్లాడు. ఏ చేయలే, ఆగా ఆగా, చెయ్యే చెయ్యే.
నువ్వు గిట్ట చెయ్య. సరే నువ్వు చేయి, నువ్వు చేయి.
చెయ్యేస్తలే. మాట్లాడు దారా బాబు,
పోరా మాట్లాడు
మాట్లాడు, దూరం ఉండు.
మాట్లాడు.
నువ్వు అన్ననేమన్నావు?
సారా బరోబర్.
ఎందుకన్నావు?
గిట్ అన్నని నేను కూడా ఫ్యాన్స్.
మాకు కూడా అట్ట అవుతుంది, మేము కూడా ఉన్నాం ఇక్కడ.
సరే మీకు కట్ అయితే సారీ, సరేనా? ఓకేనా? నేను నా అన్నని ఏమన్నా అనుకుంటా, ఇంకోసారి అంటే అనాల్సి వస్తుంది వీడియో
ఇంకోసారి అన్నావు అనుకో మంచిగా ఉండదు.
అన్న వీడియోల కోసం ఏమని చేస్తారు?
కోసము, వీడియో కోసం అనాల్సి వస్తుంది.
నువ్వు నువ్వు ఇక్కడ ఉన్నావంటే ఎవరు వాళ్ళు ఉన్నావు?
అన్న వల్ల, అన్న వల్ల ఇక ఫ్యాన్స్ వల్ల, మీ వల్ల.
మేము ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ అయ్యి అన్న ఇక్కడ ఉన్నావు.
అవును అవును అవును,
ఇప్పుడు అన్నని అరే తూరే అంటే ఎట్లుంటుంది?
నడుస్తుంది అన్న మాకు.
నడుస్తుంది కరెక్టే. మీరు అనుకుంటే వీడియో రికార్డ్ చేసుకోకుండా అనుకోరు, మా ముందే అనకూరి ఫస్ట్.
వీడియోలో కూడా చెప్పినాము. కా ఏది ఈ వీడియోలో, ఈ మొన్న ఎమ్మెల్యే వీడియోలో చెప్పలేము, కానీ దానికి ముందు మేము చేసేది ఎంటర్టైన్మెంట్ కోసం అని కూడా చెప్పినాం.
నువ్వు లాస్ట్ వరకు వీడియోలు చూస్తావు అసలు?
చూస్తా.
ఆ చూస్తే మంచిగా ఆలోచించాలి, ఇట్లా మాట్లాడావు నువ్వు.
చూసి దాకా రాకపోతున్నా నన్ను.
ఇగో నీకు నచ్చితే చూడు, వీడు తిట్టిన మాట నచ్చకపోతే చూడకు, వద్దులే. ఇట్లా వచ్చి రుబాబు చేయకు.
అదేంది చూడకేంది
మళ్ళీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
కాదన్నా, వీడియో ఆ వీడియో
చూడకేంది?
ఆ వీడియో చూడకు, రారా పోరా కొట్టిన వీడియో
చూడకు అంటున్నాను.
చెప్తావు చెప్తావు అంటే రారా పోరా అంటే మాకు ముందే ఆడా రారా పోరా అని అన్నాడు, మాకు మెన్షన్ చేస్తాడు కదా.
చూడకు. నీకు కొంచెం చూసి అర్థమైపోతుంది కదా.
అంటాం మేము, చెప్తాం. ఏ ఎమ్మెల్యే వీడియోలో చెప్పలేము కానీ దానికి ముందు వీడియోలో చెప్పినాం మేము చేసేది.
దానికి ముందు వీడియోలు వచ్చినాం మేము, దానికి ముందు వీడియోలు మేము వచ్చినామా?
ఎవరు అవి చూసిరా చూడలేదా మేము, మాకేం తెలుసు.
చూపిస్తే చూసినామంటే మేము
ఎవరు చూసినట్టు ఇక మీరే అట్లా చేసి చూసి కూడా వస్తే మీరు కాల్చుకొని చేస్తున్నట్టు.
అన్న అసలు అన్న అది కాదన్న, మంచిగా ఆడుతున్నాం.
అది నేను ఏం చేయలేను మరి దానికి.
ఏంది నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
ఎవరైనా కూడా అన్నని అరే తూరే అంటే
నేను అంటా, నేను మా అన్నని ఏమన్నా అంటా, నేను వీడియో కోసం ఏమన్నా అంటా.
మాకిట అన్నని అనద్దు, మేము వాడం.
నువ్వేమో చెయ్యదంటావు, ఆయనేమో అరే అంటా అంటాడు.
ఎవరు
ఏం చెప్పాలి చెప్పక మాట.
అయితే ఏం చేస్తావు? చేసి చెప్తావా?
నేను
చేసి చెప్తావా?
అరే అని చెప్పక అని చెప్తున్నా నేను.
కదా, ఆన్ కెమెరానే అంటుండు కదా, ఎవరికి తెలుసు అంటే
ఎవరు తెలుసు?
అన్నా అన్ని
కెమెరా లేకుండా లేవు.
ఎవరు తెలుసా? నేను డైలీ ఉంటున్నా మా పక్కన, డైలీ అయితే ఉంటలేవు కదా.
ఇంకోసారి అన్ని కూడా అరే తూరే అప్పుడు చెప్తాను నీ పని.
నేను అంటా అన్న వీడియో కోసం అంటా, నేను అంటా.
ఆడు ఒప్పుకుంటుడు కదా, అంటాడు వీడియో కోసం అంటాడు.
అరే ఇంకోసారి అనకు
అరే మళ్ళా చేయి
తూరే అనకని చెప్పాను.
ఒక్క నిమిషం భయ్యా,
అన్నా నువ్వు చెయ్యేసి మాట్లాడే రైట్ కూడా నీకు లేదు, అర్థమైందా?
మరి సరే ఫ్యాన్స్.
మీరు ఫ్యాన్సా? మీరు మీరు ఫ్యాన్సా? ఇట్లుంటారా?
సరే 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 ఒక మాట, మేము ఫ్యాన్స్ మేము ఫ్యాన్స్ కాదనుకో.
ఇట్లుంటారా? ఇట్లుంటారా? నేను బరాబర్ చేస్తా, ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఇట్లా మాట్లాడితే ఇట్లా చేస్తాం మేము.
ఏం చేస్తావు?
అరే తురే అంటావా?
చూపిస్తాం మేము.
అంటా అంటా
అరే తురే, అరే తురే.
ఏమి ఎక్కువ అవుతుంది?
ఇంకోసారి ఆయన చూపి, ఏం
ఇప్పుడు కూడా అంటారా?
ఇప్పుడు కూడా అంట, ఇప్పుడు కూడా అంట.
చేయాలో చూపిస్తా, చూపిస్తా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు అన్నా?
చూపి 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 అన్న.
ఏం చేస్తావు అన్నా?
ఎట్లా అంటారు?
అరే ఎంటర్టైన్మెంట్ కన్నా మన దమ్మకరమైందా నీకు?
అరే ఆయనకు ఎర్రగడ్డకెళ్ళి వచ్చినట్టు నడు.
ఎంటర్టైన్మెంట్ మాట్లాడుతూ ఎన్నిసార్లు చెప్పాలా?
మీకు అన్న ఎప్పుడు మీరు అన్నం లేలే అంటే
తెలుసు, మధ్యలో పోయి వచ్చిర్రు.
అరే నువ్వు పది సార్లు మధ్య నువ్వు
నాలుగు సంవత్సరాలు చూస్తున్నారు ఆగా.
మధ్యలో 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 పోయి వచ్చారు కాదు.
మీరు నాలుగు సంవత్సరాలు చూస్తున్నారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు నడుస్తుంది, అర్థమైందా?
నా నేను నాలుగు సంవత్సరాలు నేను చెప్పినా, ఎప్పటి నుంచో చూస్తున్నాను.
ఏంటి నేను నేను చూస్తున్నాను ఎప్పటి నుంచి అంటే పది సంవత్సరాలు.
మీ అకౌంట్ పోక నుంచి కూడా చూస్తున్నాను.
ఏది పదకొండు పోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పాత అకౌంట్ టూ త్రీ ఇయర్స్ అవుతుంది అది, టూ ఇయర్స్.
ఏది అది టూ ఇయర్స్ అవుతుంది, Two years.
మరి అప్పటి నుంచి చూస్తున్నాం మేము.
దానికి ముందు అది టూ ఇయర్స్. ఎన్ని నాలుగు సంవత్సరాలు. టిక్ టాక్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అనుకో.
అరే నర్రా భయ్.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అన్నకి, చిన్నప్పటి నుంచి
అయితే అరే అని ఎట్లా అంటే ఒక మాట చెప్పు. అన్నం పెట్టిన అట్లా అంటే అరే అంటే బట్టగా అంటే అదే అదే వస్తుంది.
వీడియో కోసమే కదా అన్నది,
అదే ఎందు అరే అన్నని అనాల్సిన అరే అని అనాల్సిన పద్ధతి ఎందుకు?
వీడియో కోసము.
అవసరం లేదు. ఇంకోసారి
వీడియో కోసం మేము ఏమైనా చేస్తాం మేము, వీడియో కోసం పడతాడు.
ఆ వీడియో మాకు అవసరం లేదు అట్లాంటి వీడియోలు.
అరే నేను నీతో మాట్లాడతలేను,
అన్న అన్ననే పడ్డాడు అన్న. అన్న కూడా ఎంటర్టైన్ అయింది అన్న
అన్న పడ్డా నీకు తెలుసా?
తెలుసు తెలుసు.
దాంట్లో చేసింది కదా అన్న, నవ్వుకుంటూనే చేసింది కదా.
చేస్తే
అన్నని పిలిచి మాట్లాడతావా?
ఇగో మీ అందరి గురించి అన్న ఎంటర్టైన్మెంట్ చేసింది కదా, మీరెందుకు అన్న ఎంత గుర్తురు వచ్చి?
అరే అనొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్న చెప్పిండా మీకు నాకు నచ్చలే వీడియో అని నాకు పెట్టిండా?
మాకు నచ్చలే.
అరే
అదిగో మీ లై మీ వీడియో నచ్చినప్పుడు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టినప్పుడు నచ్చినప్పుడు వచ్చి చెప్పనికి ప్రాబ్లం ఏం చెప్పు.
చెప్పుడు వేరు, నువ్వు చేసుడు వేరు.
ఇప్పుడు ఒక మాట
నువ్వు చెప్తలేవు
నువ్వు చెప్తలేవు, చేయలు
ఒక మాట
చెప్తలేవు
లేపుతున్నావు మీరు.
నేనేసినా నేనేసినా
చెప్తలేవు.
మీ వాళ్ళు కాదు వాళ్ళు.
అంటే నువ్వు వేసినట్టే కదా.
అయితే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళకి, నా ఒపీనియన్ నాకు.
నువ్వు చెప్పి నువ్వు చెప్పినావేమో చేయరా మేము నేను అయ్యానని చెప్పి తెలుసు కదా.
కొట్టడానికి తీసుకొచ్చినావా?
కొట్లాడదామని తీసుకొచ్చు.
కొట్టడానికి తీసుకొచ్చినావా?
చేస్తాం మరి.
కొట్టమని మరి ఇప్పుడు
నేను అన్న ముఖం చూసి ఊరుకుంటున్నా.
అన్న
మేము
అన్న లేకపోతే
ముఖంగా మేము
మేము
చెప్తున్నా, అన్న లేకపోతే మీరు ఎవ్వరు ఇక్కడ ఉండరు తెలుసా?
ఉంటారు.
సబ్స్క్రైబర్లు కాదు బాయ్లు.
మీరు చెయ్యేసి అన్నా, మీరు
చెయ్యేస్తూ మీరు ఫస్ట్ చేసి చెయ్యి.
మీరే అసలు దౌర్జన్యం చేస్తుండ్రు.
చెయ్యేస్తురు ఫాల్తు గిల్తాను మాట్లాడి నువ్వా మేము ఒక మాట చెప్పు.
సరే అని ఇదంతా వద్దు, నేను ముందే చెప్తున్నా. ఇంకోసారి అరే తూరే అన్నాడు అనుకో, వీడు మీ గల్లీలో ఉండడు.
సరే సరే పో.
అరే
అలానే ఉండదు.
మీరు బాబేందన్నా?
నువ్వు ఎవరికి బెదిరిస్తున్నావు?
పో పో.
అరే అవును, ఏడుంటావు?
ఈయనే ఉంటా, ఈయనే ఇంటే మా ఇంట్లో ఉంటా.
ఏడా ఏడా అంటే ఏడా మిల్లు చూపిస్తా ఇంటికి పంపా.
ఇంట్లోనే ఉండాలన్నా బయటికి
కొడుతున్నావు వాడిని, వాడు మంచిగా మాట్లాడుతుంటే
నన్ను అన్నాడు ఉన్నాడు.
ఫస్ట్ రెచ్చగొడుతుంది.
అరే
ఒక మాట ఒక మాట సరే సరే ఒక మాట సరే.
నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే.
వీడంటే వాళ్ళ అన్న, ఈ మీరందరూ అన్ననే. ఆ పోడో రెడీ కత్తి తీయాలా కత్తి తీయాలా అన్నాడు వాడేడి.
భయ్యా మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే చేసింది అది, అర్థం చేసుకో.
అరే ఎవడు పడితే వానితో అరే తూరే ఫాల్తుగా అవన్నీ అనిపిస్తారా?
కొంచెం కొంచెం ఆలోచించాలి మీరు కూడా.
సరే ఈడన్నాడు, సరే ఆ పుట్టుడేడి
ఒక మాట ఒక మాట సరే ఇప్పుడు సరే సరే ఇప్పుడు మీరంటే అన్న
సరే సినిమాలలో ఏ సినిమాలలో అనుకోరా, సినిమాలలో అనుకోరా,
సినిమాలు చూస్తావా?
సరే ఒక మాట
సినిమాలలో అనుకోరా, సినిమాలు చూస్తాను, సినిమాలలో
సినిమాలు చూస్తావా?
సినిమా సరే ఒక మాట ఒక సినిమా చూసేటప్పుడు ఏమి ఇస్తాడు?
అనుకోరా.
డిస్క్లైమర్ ఇస్తాడు. దీంట్లో ఇచ్చారా డిస్క్లైమర్?
నువ్వు లాస్ట్ వరకు చూడాలి వీడియో, లాస్ట్ వరకు మొత్తం
లాస్ట్ వీడియో ఇష్టం కదా.
ఫస్ట్ ఇస్తారు, లాస్ట్కి ఇయ్యరు.
చూడాలి.
ఎవరు మేము ఫస్ట్ మేము దానికి ముందు వీడియోలో కూడా చెప్పినాం.
ముందు వీడియోకి ఎప్పుడు నాకు ఈ వీడియో గురించి కావాలా?
ఎవరు నువ్వు ఆ ముందు వీడియో చూసినావా?
ప్రతి వీడియోకి చెప్పాలంటే కాదన్నా.
ప్రతి వీడియో చెప్పాలని ఉండదన్నా.
అన్న ఇగో ఇదంతా వద్దు, సరే ఇదంతా వద్దు చెప్పేది నువ్వు.
కొట్లాడు పెట్టి
సరే వీడంటే ఒక అన్నాడు ఒక అర్థం ఉంటది. వాడేడి పొట్టోడేడి కత్తి తీస్తాడు
ఆ పొట్టుడే చార్జ్ చేస్తున్నాడు ఇప్పుడు
ఇప్పటిదాకా
మరి.
ఏందన్నా?
అన్ని కొడతావా?
ఆన్ని కొట్టాలా? ఆన్ని తీసుకురావాలా?
ఒక మాట
రమ్మన్నావు, తీసుకొచ్చినాం, అయిపోయింది.
నేను వాడిని కొట్టినా?
ఇప్పుడు మళ్ళీ వాడిని తీసుకురా అంటే
నేను వాడిని కొడతానా?
కాదు.
వాడిని నేను కొడతానా?
మరి వాడిని ఎందుకు పిలిపిస్తావు?
వాడిని నేను కొడతానా?
వాడిని ఎందుకు పిలిపిస్తా అంటున్నావు నువ్వు?
అరే పోరోడు, వాని ఏజ్ ఎంత, వాడు మాటలు మాట్లాడే మాటలు ఎంత?
ఎందుకు? అరే వాడు మాట్లాడతాడు వీడియో కోసం.
అన్న ఎంటర్టైన్మెంట్ చేసిండన్న.
సరే మాట్లాడతాడు కదా, ఒక్కసారి పిలిపి, ఒకసారి వానితో మాట్లాడు.
అరే ఏమన్నా నువ్వు వచ్చి అందరినీ పిలిపి అంటే పిలిపేయడానికి నీ పనోళ్ళమ్మా మేము.
నువ్వు ఎవరు
లైక్లు అవన్నీ చేసేది మేమే.
అన్నా ఇంత సబర్ పడుతున్నాం అందుకే.
అన్నా నువ్వు చేస్తున్నావు కదా అన్నా.
సఫర్ పడుతున్నావు, పడతలే అంటలే. ఆ పొట్టని పిలిపి.
మరి ఒక్కటి కానీ ఒకటి మీకు అందరు పిలుచుకుంటారా వాళ్ళ?
సరే వీడు ఒక్కడు వచ్చిందిగా, Babbu వచ్చిందిగా, ఆ పొట్టను ఒకరిని పిలిపి వాని మీద చేయేస్తే అప్పుడు
పిలిపియారు?
అరే వీళ్ళతో ఏం పంచాయతీ?
వాని మీద చేయేస్తే ఒకడు అడుగు, వాని మీద చెయ్యం, వాని మాట
పిలిపి మా అయితే పిలిపాం,
పిలిపియాడు
చూడు.
ఆయన పిలిపాం.
పిలిపియాడు.
అరే లేడన్నా బయటికి పోయినాడు.
మేము పోమి నుంచి
నువ్వు వచ్చి వాళ్ళు కావాలి వీళ్ళు కావాలంటే ఏడికేం తీసుకురావాలన్నా?
మీ ఇంటికి వచ్చి మీ చుట్టాలని పిలిపి, వాళ్ళని పిలిపి, వీళ్ళని పిలిపి అంటే పిలుస్తావా?
సరే ఇప్పుడు నువ్వు మీ చుట్టాలన్నీ పిలిపిలే, నువ్వు అన్నావు నేను పిలిపించిన, వాడు నువ్వు
అరే
వచ్చి వాడు రాడు, వాడు రాడన్నా,
అన్నావు. సరే నువ్వు అన్నావు, నువ్వు
ఈడ
వాడు రాడు,
అన్నావు, నీకు ఒక హక్కు ఉంది, నువ్వు అన్నావు
అనిపించిండాడు.
వాడు రాడన్నా,
వానికి ఒక నీకు ఒక హక్కు ఉంది, వానికి ఏముంది చెప్పు.
ఇప్పటి వరకు హక్కు లేదన్ను,
రాడు.
అరే అరే నడు నడు
ఏం లేదన్ను, ఇప్పుడు ఈయన్ని లేపుతున్నావు
ఇప్పుడు ఆయనే అన్నాడు.
నడు నడు వీడియో వీడియో వేసుకున్నా నడు
ఆగు
ఏ
నడు.
ఆగు ఆగు, నేను ఏం చెప్పినా ఆ బుడ్డోని పిలిపిస్తే నేను మాట్లాడి వెళ్ళిపోతా.
పిచ్చి మాటలు మాట్లాడుతున్నా మాట్లాడు.
లే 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 వాడు రాడు, సారీ.
ఇగో ఇంతో మాట్లాడు.
అన్నా. రాడన్నా అన్నా, అర్థం చేసుకోండి అన్నా, అర్థం చేసుకోండి అన్నా, లేడన్నా.
మేము కూడా మేము కూడా చేయలేమన్నా, చేసుకోమన్నా చేసుకోమన్నా తీసుకురావాలా?
అరే లేనిది ఏడికేం తీసుకురావాలన్నా నీకు? అని
మరి ఆ వీడియో రోజు ఎట్లా వచ్చింది?
నువ్వు చాలా మాటలు మాట్లాడుతుండు.
అరే ఆ రోజు వచ్చిండు అన్న. అన్నా ఇంత ఇంకో ఇంత ఒక పేషెన్స్ ఇంత టెస్ట్ చేద్దానా
మీరు కూడా చేసిర్రు, కానీ నేను సైలెంట్గా ఉంటున్నా.
చేస్తున్నావు, అయిపోయింది. చెప్పినావు కదా నీ పని ఏది చెప్పినావు, అయిపోయింది పో.
అసలు సబ్స్క్రైబర్స్ కాదనుకుంటా, అందుకే
ఏ కాదు, ఫస్ట్ టైం చూస్తాడు.
అవునవునవును
అన్నా, ఎవరు చేయలేదన్న ఇట్లా ఇప్పటి వరకు చేయలేదన్న ఎవరు.
ఫస్ట్ టైం ఈ రాజనం చూస్తున్నాము.
సరే చేయకపోని, కానీ ఫస్ట్ అయితే ఆ బుడ్డోని కత్తి తీసుకొని రమ్మని, వాడిని కత్తి తీసుకొని రమ్మని.
ఆగన్నా, ఓల్రా మెల్లే చెప్పు, మెల్లే చెప్పు, పిలిపిస్తున్నా, మెల్లే చెప్పు.
ఎందుకు
అరే ఏమన్నా ఇట్లా చేస్తున్నావు?
వాడు కత్తి కత్తి అన్నాడు కదా.
అయిపోతుంది పంచాయతీ వీడియోల
బాబేందన్నా?
అంట
కోసమే చేస్తాము,
సరే నువ్వు అన్నావు.
అంట అంట
అర్థమైందా?
ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఎవరు నీకన్నా పెద్దవాడు ఉన్నప్పుడు అంటే ఒకటి అర్థం.
అంట వాడు కూడా అంటాడు, అంటాడు, వాడు కూడా అంటాడు, అంటాడు.
చిన్నోడు వచ్చి నిన్ను అంటే నీకేమనిపిస్తుంది?
నేను ఏమన్నా నాకు
నువ్వేమన్నావా?
వీడియో కోసం ఏమనను.
అలవాటు పేగో తిట్లు తినంది అలవాటు మాకు, ఎందుకంటే ఇంత బైక్ ఉత్తిగా రాలే కదా అన్న.
అలవాటా? అలవాటా? సరే సరే
రోడ్ల మీద తిట్లు తినుకుంటా తన్నులు తినుకుంటే వచ్చిన అలవాటు మాకు,
సరే
మన పడ్డం అవన్నీ చూడలే వీడియోలో.
అలవాటు. అవి చూడరు, జస్ట్ వీడియో కోసం నవ్వుకుంటా చెప్పి
దాని వెనకాల పడ్డ కష్టం ఎవరికి కనిపించదు, మీకు ఎదురుగానే మాటలు కనిపిస్తున్నాయి.
సరే పిలిపి.
అర్థమవుతుంది. ఫ్యాన్స్
ఒక్కోసారి మీరే నవ్వుకుంటారు.
ఇప్పుడు టీంలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరు ఉద్దేశించి ఎవరు అనరు, వీడియో కోసం కంటెంట్ కోసం తిడతాము పడతాం, అందరు అట్లనే మాట్లాడతారు.
నేను వచ్చినప్పుడు కూడా వీళ్ళతో నవ్వకుండా మాట్లాడుతున్నా. వాళ్ళు వచ్చినప్పుడు అరే నా వీళ్ళ మాట్లాడుతున్నా, మీరే మీరే పడుతున్నారు, మీకు ఆయన
మీరే మీ మీద పడ్డది మీరే అన్నా.
ఈయనైతే చెయ్యేస్తుండే ఏకంగా.
చేయలేదు
ఆ బుడ్డోడు ఇటు అంటాడు, అరే బట్ట అది అంటే ఎవడుకుంటాడు
అంటాడు.
కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఏమన్నా ఇట్లా
చెప్పు. ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అవసరం
అరే చేసుకుంటే
చేస్తారు?
లేదు.
చేసుకోర్రి, మాకు వినిపిస్తే మేము వస్తాం.
చూడదు, సౌండ్ వాల్యూమ్ తగ్గించుకో,
ఎన్నిసార్లు వస్తారు?
పెట్టినప్పుడల్లా వస్తాం,
అన్నా మెల్లగా మాట్లాడు,
వాల్యూమ్ తగ్గించుకోరు.
పెట్టినప్పుడల్లా వస్తాం,
మెల్లగా మాట్లాడు.
ఇది ఇల్లు కాదన్నా.
పెట్టినప్పుడల్లా వస్తాం, పెట్టినప్పుడల్లా వస్తాం, పెట్టినప్పుడల్లా వస్తాం, పెట్టినప్పుడల్లా వస్తాం,
ఇక్కడ మాకు ఉంచటట్లేదు వీడియోలు మీకు తీయాలంటే మేము ఇట్లా వదిలితే కాదు.
రా దా
వంద సార్లు రా, వంద సార్లు రా, అర్థమవుతుందా?
వస్తాం, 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 వస్తాం.
మెల్లగా మాట్లాడని చెప్తున్నా, అర్థమైతలేదు.
వడ్లే కదా, వడ్లే ఆగా వడ్లే.
వాళ్ళతో ఆర్గ్యూ చేయకు.
అరే చెప్తే అర్థం చేసుకోరు పిచ్చోళ్ళక.
ఇప్పుడు ఆయన పిలిస్తే ఏం చేస్తాడు? ఆ బాబుని కొడతారా?
నేను కొడతా అని చెప్పినా, ముందే చెప్పినా.
మాట్లాడు దా.
నువ్వు అట్లనే
మాట్లాడతామన్నా.
ఎవరేం మాట్లాడకురే, ఏం మాట్లాడతారో చూద్దాం, మాట్లాడు.
సరే సరే ఇప్పుడు సరే ఆయన దగ్గర వాడిని చేయేస్తా, వాడిని చెయ్యి. యో చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు ఫస్ట్, చెప్పేది నువ్వు ఫస్ట్, చెప్పేది నువ్వు.
చెయ్యేస్తే చెయ్యేస్తే చెయ్యి, మాట్లాడు మాట్లాడు.
చిన్నోడు కాబట్టి చెయ్యే చెప్తా, ఎందుకన్నావు అది ఇది అని మాట్లాడతా. వన్ మీద చెయ్యేసి కొడితే అప్పుడు మీరు అందరూ నా మిక్కిరారు.
సరే నేను ఇక్కడ మాట్లాడు మాట్లాడు.
దూరం ఉండి మాట్లాడే, మనం మాట్లాడు. చెయ్యకుండా మాట్లాడొచ్చుగా.
ఏ దూరంకి వెళ్ళి మాట్లాడు, దూరంకి వెళ్ళి మాట్లాడు.
వినిపిస్తలే. నీ ఏజ్ ఎంత తమ్ముడు?
నా ఏజ్ అంతా ఎంతనే ఉంటుంది, నీకెందుకు?
ఎలెవెన్ లెవెన్
ఎవరిని పడతా అరే తురే అంటావా?
అరే మాట్లాడన్నా,
మాట్లాడు.
మాట్లాడుతున్నా కదా, మాట్లాడుతున్నా కదా.
మాట్లాడి మాట్లాడు.
నువ్వు కూడా చేసి మాడేట్లా.
అంటే
అలా చిన్నపిల్లడా చెయ్యి తీసి మాట్లాడు.
అయితే అంటే అరే తురే అంటే పెద్ద మాటలు, చేస్తే మన వస్తుంది. ఇప్పుడు
ఏయ్ చెయ్యి,
ఉండండి ఉండే నాకు మాట్లాడు.
చేయను వస్తుందా?
వస్తుంది
ఎవరిని పడతా అరే తురే అంటావా?
మా అయ్యనే అన్నవాడు అంటా
అంటే మీ అయ్యా ఎవరిని పడతా అని అంటావా?
నువ్వే మీ వాడు ఎందుకు వేస్తున్నావు?
సరే ఇప్పుడు రోడ్డు మీద పోలీసు వాళ్ళు తీసుకుపోతా అరే తురే అంటావా అన్ని?
నువ్వు వేస్తే నేను వేస్తాను. అరే అన్నా చెయ్యి ఫస్ట్ చెయ్యి తీసి మాట్లాడు.
అంటా అంటా.
అరే తురే ఇప్పుడు తీసుకోపోతా
వాళ్ళిద్దరు మాట్లాడుతురుగా.
తీసుకో
అనకపోతే
నువ్వు ఎందుకు తీసుకోతావు?
తీసుకో, నువ్వు ఎవరు చెప్పనికే
ఓరా అన్న తీసుకో, నీకు ఆయన తీసుకో, నువ్వు
నేను చెప్తా.
ఎందుకు? అరే ఏంద్రా బాబు, నీ వాళ్ళ నా మీదకి వస్తుండ్రు.
నువ్వు అన్నప్పుడు గుర్తురాలేదా Babbu?
Babbu అనమంటారు అన్నాడు.
అన్నాడు కదా అన్న, బబ్బు అనమంటారు అన్న.
బాబు అనమంటానే అన్నా అంట.
Babbu అనమంటే అంటావా? ఇప్పుడు Babbu ఇంకోటి ఏమంటావు, చేస్తావా?
చేసా
అది చెప్పాలా కదా?
చేస్తావా?
నేను చెప్పాలా కదా,
చేసా చెప్పురా,
చేస్తావా?
నేను చెప్పాలా కదా,
చెప్తే చేస్తావుగా.
చేసారా చేసానా చేస్తా
ఇందాకేమన్నావు?
చేస్తారా అన్నాడు.
అన్నా.
సైకో
నువ్వు అని ఎందుకు గెలుక్కుంటున్నావు అన్న నాకు అర్థం కాదు. పోరంతా ఏం కొట్లాటం నీకు?
వాడు అన్నప్పుడు మీకు తెలియదా?
ఏ ఏ
వాడు సైకోడని చెప్పినా,
వాడు సైకిల్ అని తెలుసుగా, మరి నాపచ్చుగా మరి.
ఎవరు మీకు తెలుసుగా మరి వాని దగ్గరికి ఎందుకు
చిన్న పిల్లోడు కదా, నువ్వు ఆగొచ్చు కదా.
చెప్తున్నా, మాట్లాడంటే మాట్లాడు చెప్తున్నా, అర్థమవుతుందా?
అరే వాళ్ళు పట్టుకు.